ఓహో రామదూత సారస్యధీ సమేత.
కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతున్నది. భక్తజనులందరూ కూడా స్వామివారి యొక్క ఈ మహోత్సవంలో పాల్గొని స్వామి యొక్క ఆశీస్సులు అనుగ్రహాన్ని పొంది ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుతున్నాం. భక్తులారా, శ్రీ అభయాంజనేయ స్వామి వారి దశమ వార్షికోత్సవం కొద్ది నిమిషాల్లో ప్రారంభం కాబోతున్నది. భక్తజనులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాం. వీరాంజనేయ స్వామి వారి యొక్క 10వ వార్షికోత్సవం. అయితే దీన్ని పెట్టకముందే ఈ విగ్రహాలు ఇవన్నీ సెట్ చేసింది నేనే. నాకైతే అవన్నీ అయిపోయినాయి. చిన్న ముచ్చట ఏంటంటే, ఆంజనేయ వార్షికోత్సవం మీరు చేయాలి, రామనవమి ఉత్సవాలు కూడా చేస్తారు, కానీ ఒకటి మాత్రం చేయరు. అదేంటంటే ఇప్పుడు మన మార్గశిర మాసంలో హనుమతి జన్మదినం, హనుమతి సీతను చూసినటువంటి రోజు ఏదైతే ఉన్నదో హనుమత్ వ్రతం అనేది చేయాలి. వార్షిక ఇక్కడ మార్గశిర మాసం లోపల అది దృష్టి పెట్టుకొని స్వామివారికి చేయండి. ఎందుకంటే విశేషమైనటువంటి ఆయన ఒక్క ఆంజనేయుడు కాదు, అభయాంజనేయుడు, వీరాంజనేయుడు. అంటే తన్ను అన్నీ చేస్తాడు, నీకేం భయం లేదా అని చెప్తాడు, ఓకే చెప్పాడు ఆయన. అటువంటి ఇది గుర్తు పెట్టుకొని మీరు చేయండి.
శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ, శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. శ్రీ కృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ. శ్రీ కృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ.
రాజారామం నమో నమః, సీతారామం నమో నమః, మారుతిరాయం నమో నమః, వానర వీరం నమో నమః, శంకర సంభవ నమో నమః, సుగ్రీవ సచినా నమో నమః, శ్రీరామదూత నమో నమో, సంజీవరాయ నమో నమో, దైత్యకులాంతక నమో నమో.
ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. ప్రమథ గణావృత పతితోద్ధార, ప్రమథ గణావృత పతితోద్ధార అమలాంతరంగా గణర, అమలాంతరంగా గణర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన. మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన. పదిలముగా శ్రీ సిద్ధిపురమున, పదిలముగా శ్రీ సిద్ధిపురమున కదలి వచ్చే కైలాసాచలమన, కదలి వచ్చే కైలాసాచలమన. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. శ్రీనాథాది సురలే కొలువగ దీన జనావళి మురళే వినగా.
శ్రీనాథాది సురలే కొలువగా దీన జనావళి మురళే వినగ జ్ఞానసుధా అభిషేచనగాగా జ్ఞానసుధా అభిషేచనగాగా కనువిందు సేయగ కరుణతో నిలువగా కనువిందు సేయగ కరుణతో నిలువగా ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జాలాద గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ గురుభ్యో నమః. అస్మదాచార్య వందే గురు జగద్గురు. ఈ రోజున శుక్రవారము 24వ తేదీ 2025వ సంవత్సరం రోజున ఈ యొక్క సిద్దిపేట నగరంలో ఉన్నటువంటి రాఘవేంద్ర నగర్ వీధి నెంబర్ 2 కాలనీలో ఇక్కడ అభయ వీరాంజనేయ స్వామి దేవాలయమున 10వ వార్షికోత్సవ మహోత్సవ కార్యము జరిపినందున ఈ రోజున సహకరించినటువంటి భక్త శ్రేణులకు, అలాగే కమిటీ సభ్యులకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరికీ పేరు పేరున వందనాలు. ఈ యొక్క కార్యాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ నమస్కారాలు.
జై శ్రీరామ్. సిద్దిపేట పట్టణంలోని రాఘవేంద్ర నగర్లో వెలిసినటువంటి శ్రీ అభయ వీరాంజనేయ స్వామి దేవాలయం యొక్క 10వ వార్షికోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి కాలనీవాసులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అంతేకాకుండా వివిధ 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 కార్యక్రమాలకు అన్ని విధాల మాకు ఆర్థిక సాయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని కూడా ఆర్థిక సాయం చేసినటువంటి వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరికీ స్వామివారి యొక్క కృప ఉండాలని, వారి ఆశీర్వాదాలతో వాళ్ళు అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ భగవంతుని వేడుకుంటున్నాను.
ఈరోజు రాఘవేంద్ర నగర్ దశమ వార్షికోత్సవం హనుమాన్ టెంపుల్ శ్రీ అభయ వీరాంజనేయ స్వామి దేవాలయంలో జరపడం జరిగింది. ఈ సహకరించిన దాతలు, ఇక్కడ కార్యక్రమము అన్ని సవ్యంగా జరిగినాయి. వాళ్ళందరికీ ధన్యవాదాలు సహకరించిన వారికి.
మాధవనేని చుక్కారావు.
గుడి ప్రారంభం అప్పటి నుంచి ఇక్కడ ఉన్నోడిని నేను. నా వంతు సాయం వీలైనంత వరకు చేసిన. ఆంజనేయ మాలలో 25 సంవత్సరాలు చేసి గురుస్వామిగా మెయింటైన్ చేసినవాడిని. ఇప్పుడు 6 సంవత్సరాలు అవుతుంది మాలాధారణ కుదురు కింద కూర్చోరానప్పుడు మాలాధారణ పని చేసి నాకు ఏ పుస్తకం పట్టకుండా గంట చదువుతా ఆంజనేయ స్వామి. ఇలా చదివిన చూడు, విన్నావా? నేను హనుమాన్ భక్తుని పురాణ.
శ్రీ అభయ వీరాంజనేయ స్వామి దేవస్థానం 10వ వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న మా రాఘవేంద్రనగర్ భక్తులకు అండ్ ఇక్కడ ఈ కాలనీ వాసులందరికీ, ఈ ప్రోగ్రామ్ విజయవంతం వాళ్ళందరికీ మా యొక్క కృతజ్ఞతలు.
శ్రీ అభయ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ ఆలయ కమిటీ సభ్యులందరికీ మరియు ఈ కాలనీ వాసులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఇదే విధంగా ఈ ఆలయాన్ని అభివృద్ధికి తీసుకోవాలని, ఎల్లప్పుడూ ముందు కొనసాగించాలని కోరుతూ ఈ ఆలయ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదములు.
అభయ వీరాంజనేయ స్వామి దేవస్థానము రాఘవేంద్ర 10వ సంవత్సరం కావున అట్టి భక్తులందరికీ, మన మా ఇచ్చేసిన కమిటీ, దేవస్థాన కమిటీ వారికి మరియు మా సుందరం అన్నదాన కార్యక్రమం పాల్గొని వాళ్ళకు ఇచ్చేసిన పెద్దలకు మా అందరికీ నమస్కారం.
వీరాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు దశమ వార్షికోత్సవం మరియు హోమ కార్యక్రమం అన్ని తర్వాత అన్నప్రసాద వితరణ విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. కాలనీ వాసులు అందరూ సహకరించినారు కాబట్టి
కమిటీ వాళ్ళు
కమిటీ సభ్యులందరం కలిసి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాం.
అభయాంజనేయ స్వామి దేవాలయము మేము ప్రతి మంగళవారము, శనివారం వస్తూ ఉంటాము. దగ్గర ఉన్న వాళ్ళు ప్రతిరోజు కూడా వస్తుంటారు. కానీ మేము ఇప్పటి వరకు అయితే అనుకున్న కోరికలు అనుకున్నట్టు జరిగాయి. మా కాలనీ వాసులందరికీ చాలా మంచిగా జరుగుతుంది. సంతోషంగా ఉన్నాము. ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో స్వామివారు మాకు అన్నీ ఇస్తున్నారు. ఇది మాకు ఇదే సంతోషం. ఇది 10వ వార్షికోత్సవం ఇంకా బాగా ఘనంగా జరిగింది. చాలా సంతోషం.
శ్రీ గురుభ్యో నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసో నమామి. శ్రీ రాఘవేంద్ర నగర్ కాలనీలో వెలసినటువంటి శ్రీ అభయ వీరాంజనేయ స్వామి వారి యొక్క దశమ వార్షికోత్సవం చాలా దిగ్విజయంగా జరిపినాం. ఆ స్వామివారి యొక్క వార్షికోత్సవం లోపల భక్తులందరూ ప్రాతకాలంలో వచ్చి స్వామికి అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా స్వామివారికి హోమం జరిగింది. ఆ మన్యుసూక్త హవనం లోపల చాలామంది భక్తులు, మహిళలు పాల్గొని ఆ కార్యక్రమాన్ని చేసి వాళ్ళు స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందినారు. ఇటువంటి ఈ కార్యక్రమానికి ఈ యొక్క అభయ వీరాంజనేయ స్వామి దేవాలయం యొక్క కమిటీ సభ్యులందరూ కూడా అందరూ వచ్చినటువంటి భక్తజనులకు అనేకమైనటువంటి వసతులు చేసి దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నారు. పూర్తి చేసుకొని ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందినారు. పవనసుత హనుమానికి జై.